Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళటి వీడియో వచ్చేసి ఫ్రాక్ కుడుతున్నాను నేను. అది కూడా మా పాప కోసం ఫ్రాక్ అయితే కుడుతున్నాను. అదేవిధంగా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఈ చిన్ని వీడియో అన్నట్టు. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా వీడియో అసలు స్కిప్ చేయకండి, మంచి స్లోగానే చెప్తాను. అదేవిధంగా ఏమాత్రం ఫాస్ట్ అయితే వీడియో ఉండదు అండ్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇంకా బ్లాక్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఉంది కదా, చాలా ఈజీగానే అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి బాడీ పార్ట్ కట్ చేస్తున్నాను. ఈ క్లాత్ని అయితే డబుల్కి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, డబుల్గా పెట్టుకొని ఈ విధంగా 14 అయితే పైన వైపున బాడీ లెంత్ అనేది వేస్తున్నాను అన్నట్టు. 80 తీసుకున్నాను లైనింగ్ వచ్చేసి సరిపోతుంది. హ్యాండ్స్కి అయితే ఏమీ లేదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని పై వైపున కూడా మార్కింగ్ చేసుకొని షోల్డర్ వచ్చేసి నేను 15 ఇంచులు పెడుతున్నానండి. అండ్ హై నెక్ అంటే మనం బోట్ నెక్ వేయాలనుకుంటే మాత్రం 15 ఇంచులు సరిపోతుంది అన్నట్టు ఈ విధంగా 15 ఇంచులు పెట్టాలి. అదేవిధంగా నడుము లెంత్ వచ్చేసి నేను 20, నడుము లూజ్ వచ్చేసి 28 అండి. ఈ విధంగా అయితే డ్రెస్ ఒక మెజర్మెంట్ అన్నట్టు. సంకలో కిందికి డౌన్ వచ్చేసి నేను 7 ఇంచెస్ పెట్టాను. ఆ తర్వాత ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారు కదా, షోల్డర్ దగ్గర కంపల్సరీ ఈ విధంగా అయితే చిన్నగా లోపలికని మార్కింగ్ చేయాలి. ఆ తర్వాత ప్రిన్స్ కట్ అని చెప్పేసి ఇక్కడ 4 ఇంచెస్ వెడల్పుతో, అదేవిధంగా 4 ఇంచెస్ డౌన్ అంటే కొంచెం హైట్ నుంచి ఈ విధంగా షేప్ అయితే గీసేస్తాను. కాకపోతే కటింగ్ ఏం చెయ్యను, జస్ట్ గీసేసాను, మార్కింగ్ మాత్రం ఇచ్చాను అన్నట్టు. ఆ తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచెస్ ఇస్తున్నాను. ఈ ఫ్రాక్కి దుప్పటా సేమ్ క్యారీ చేయం కాబట్టి 6 ఇంచెస్ పెట్టాను. ఇంకా మీకు ఏమైనా ఓకే దుప్పటాస్ క్యారీ చేస్తాము అనుకుంటే కొంచెం డౌన్ అంటే కొంచెం నెక్ అనేది కొంచెం డౌన్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే బాడీ మెజర్మెంట్తో మార్కింగ్ అనేది చేసుకోవచ్చు అన్నట్టు చూస్తున్నారు కదండి. అండ్ అదేవిధంగా నెక్ వెడల్పు వచ్చేసి మనకు 3 ఇంచెస్ అండ్ డౌన్ వచ్చేసి ఫ్రంట్ వైపున నేను ఈ విధంగా అండ్ 6 ఇంచెస్ పెట్టాను అన్నట్టు. ఇది ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ చూసిన వాళ్ళు అండ్ ఇంతకుముందు కూడా చూపించాను, అండ్ ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. అప్పట్లో తీసుకున్నా నేను. యాక్చువల్లీ ఇది నా కోసం డిజైన్ చేసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఈ మా పాపకు చేద్దాం, ఈ మోడల్ లేదు కదా అని చెప్పేసి మా పాప కోసం అయితే చేస్తున్నాను అన్నట్టు. అండ్ బ్లాక్ పైన ఇట్లా పింక్ కలర్తో చిన్న చిన్న బుటీస్ లాగా వచ్చింది. కాకపోతే ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంటుంది పిల్లలకైతే. ఈ విధంగా అయితే నేను బాడీ అనేది పై వైపున కట్ చేసుకున్నాను. ఫ్యాబ్రిక్ వచ్చేసి 4.5 5 మీటర్ తీసుకున్నాను. అండ్ మిగిలిన ఫ్యాబ్రిక్ని బాడీకి కట్ చేసుకున్నాక మిగిలిన ఫ్యాబ్రిక్ ఇక్కడ చూస్తున్నారు కదా, 26 ఇంచెస్తో ఈ విధంగా అయితే లెంత్ పెట్టేసి 4-5 మడతలు చేసేసి ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. స్ట్రేట్ కట్టే అన్నట్టు, ఇది అంబ్రెల్లా కటింగ్ అట్లేం కాదు. కింది వైపున వచ్చేసి 4 ఇంచెస్తో ఇట్లా డబుల్ కుచ్చు, అంటే మనం పైన ఫ్యాబ్రిక్ తీసుకున్నాం కదా దానికంటే డబుల్ ఫ్యాబ్రిక్ కింది వైపున తీసుకోవాలి కాబట్టి ఇలా డబుల్ పెట్టేసి 4 ఇంచెస్ వెడల్పుతో ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, 4 ఇంచెస్ వెడల్పు సరిపోతుంది. ఇంకా మీకు ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఫ్యాబ్రిక్ కొంచెం ఎక్కువ తీసుకోండి.
నేను 4.5 5 మీటర్లో ఈ ఫ్రాక్ అనేది డిజైన్ చేస్తున్నాను అన్నట్టు. ఇంకా కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువ ఉందనుకోండి డబుల్ లేయరు, త్రిబుల్ లేయరు అలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు మనం. ఇక్కడ చూసారు కదా, మనకు ఆల్రెడీ ఫ్యాబ్రిక్ కటింగ్ అనేది చూపించేసాను. అదేవిధంగా దీనికి వచ్చేసి ఫ్రాక్కి కింది వైపున ఏం పెద్దగా అంటే కటింగ్ ఏమీ ఉండదండి. జస్ట్ బాడీ కటింగ్ కరెక్ట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని లెంత్ మనం ఎంత హైట్ పెట్టాలనుకుంటున్నామో దాన్ని బాడీ బట్టి మనం కింద వైపున మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు అన్నట్టు బాడీ. తర్వాత ఇక్కడ నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసండి లాంగ్ బెలూన్ హ్యాండ్స్ అయితే పెడుతున్నాను అన్నట్టు. 9 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. అదేవిధంగా వెడల్పు అనేది మన చాయిస్ అన్నట్టు, ఎంత బుగ్గ కావాలనుకుంటే అంత వెడల్పు తీసుకోవచ్చు. నేనైతే 13 ఇంచుల వెడల్పు తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్యాబ్రిక్కి, నేను డబుల్కి చెప్తున్నాను అండ్ ఓవరాల్గా మీరు కౌంట్ చేసుకోండి ఇక. అదేవిధంగా కింది వైపున 3 ఇంచెస్తో నేను కింది వైపున బార్డర్ లాగా పెడదామని చెప్పేసి అనుకొని ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఏ నెక్ గీద్దామా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఇట్లా మార్కింగ్ చేసుకున్నాను. అండ్ నేను 3 ఇంచెస్ వెడల్పు పెట్టాను, కానీ ఇక్కడ వచ్చేసి 3.5 4 ఇంచెస్ వెడల్పు అయితే తీసుకుంటున్నాను ఫ్రంట్ వైపున నెక్ అనేది. అలా అయితే కొంచెం ఫ్రంట్ వైపున కొంచెం బ్రాడ్గా వచ్చి మంచి లుక్ కనిపిస్తుంది కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఏదో డైమండ్ లాగా పెడదాం అనుకున్నాను కానీ ఏమో అంతగా నచ్చలేదు. ఆ తర్వాత రౌండ్ చిన్నగా డ్రాప్ ఇచ్చేసాను. ఈ విధంగా అయితే సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఈ కాటన్ ఫ్రాక్ అంటే పెద్దగా దాన్ని డిజైన్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. నెక్ని చిన్నగా సింపుల్గా పెట్టేస్తే సరిపోతుంది అన్నట్టు. ఆ తర్వాత ఈ విధంగా నెక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ విధంగా కటింగ్ చేసేసి మనం ప్రింట్స్ కట్కి మార్కింగ్ ఇస్తాం అంతే, కానీ కటింగ్ ఏమీ చేయమన్నట్టు. ఈ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకున్నాక ఇక్కడ రెండు వైపులా ప్రింట్స్ కట్కి నేను మార్కింగ్ వేశాను కదా, ఆ మార్కింగ్ని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తాను నేను. కొంతమంది అడిగితేనే వాళ్ళకు పెడతాను, కానీ నార్మల్గా అయితే మా పాపకు అట్లా ఇష్టం ఉండదు. అందుకని చెప్పేసి జస్ట్ ఫ్రంట్ వైపున స్టిచ్చింగ్ మాత్రమే మనకు ఆ షేప్ అంటే ఉంటుంది కదా ప్రింట్స్ కట్కి, ఆ షేప్ మాత్రం కనిపిస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే కటింగ్ ఏమి చెయ్యను అన్నట్టు. రెండు వైపులా అదే విధంగా వేస్తున్నాను. కింది వైపున కొంచెం నడుము దగ్గర వచ్చేసి కొంచెం ఎక్కువ వేయాలి, ఆ పైన కొంచెం సన్న వేసేస్తే సరిపోతుంది. అండ్ ఫిట్టింగ్ అయితే చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఫ్రంట్ వైపున జస్ట్ అట్లా మనం ప్లెయిన్గానే టక్స్ ఇచ్చేసి అట్లా కొట్టేయడం కంటే ఇట్లా కుట్టడం చాలా బాగుంటుంది ఫిట్టింగ్. మనం ప్రింట్స్ కట్ కుట్టినప్పుడు ఎలా అయితే ఉంటుందో సేమ్ అలా ఉంటుంది అన్నట్టు ఫిట్టింగ్. ఈ ఫిట్టింగ్ కోసమే నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తాను. ఇంకా కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే కింద నడుము దగ్గర ఇంకా కొంచెం ఎక్కువగా పెట్టండి ఇట్లా అంత టక్స్, అలా పెట్టడం వల్ల వాళ్ళకి మంచి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ చూసారు కదా సంక డౌన్ కూడా తీసేసాను నేను. ఈ విధంగా ప్రింట్స్ కట్కి మనం మార్కింగ్ చేసుకున్నాకనే సంక డౌన్ అనేది తీసేసేయాలి అన్నట్టు. ఈ విధంగా తీసేసి అండ్ ఎక్కడికక్కడ ఖర్చు అనేది కంపల్సరీ ఇవ్వాలండి. ఇలా ఇవ్వడం వల్లనే మనకు ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. ఆ తర్వాత సేమ్ అదే విధంగా నేను 3.5 వెడల్పు నెక్ తీసుకున్నాను. 3 ఇంచెస్ వేసాను కానీ 3.5 తీసుకున్నాను. అలా వేయడం వల్ల మనకు కొంచెం బోట్ నెక్ లాగా వేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే మార్కింగ్ అనేది చేసేసాను అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా ఇలా. నేనైతే మా పాప ఫ్రాక్స్ కండి బోట్ నెక్ కానీ ఇలా ఏదైనా కుట్టాలంటే 15 ఇంచుల షోల్డర్ తీసుకుంటాను.
మీ బాడీని బట్టి మీరు తీసుకోండి, ఎంత హైట్ వెడల్పు ఉంటామో దాన్ని బట్టి మనం తీసుకోవాలన్నట్టు. ఇక్కడైతే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసినాక టక్స్ వేస్తున్నాను బ్యాక్ సైడ్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా చిన్నగా పావు ఇంచు క్లాత్తో ఇలా టక్స్ వేసేసేయాలి. ఇక్కడ సెల్ఫ్గానే పైపింగ్ కూడా వేసేసాను, బట్ ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం పైపింగ్ ఇవన్నీ వేస్తే వీడియో కొంచెం లెంతీ అవుతుంది కదా. పైపింగ్ వేసేది నేను ఆల్రెడీ వీడియోస్ పెట్టి ఉన్నాను కాబట్టి ఇక్కడైతే పైపింగ్ వేసేది ఏమీ చూపించలేదు. ఈ విధంగా అయితే పైపింగ్ అనేది వేసేసేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇలా పైపింగ్ సెల్ఫ్ వేస్తే మన ఈ ఫ్రాక్కి ఇంకా దుప్పటాస్ గిట్ల అంటే క్యారీ చేయం కాబట్టి కొంచెం సెల్ఫ్ పైపింగ్ వేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ డ్రాప్ దగ్గర మనం ఆ షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా రావాలి అంటే కొంచెం పాదం పైకి లేపేసి ఈ విధంగా అనేది ఫినిషింగ్ అనేది చేసేసేయండి. ఈ పైపింగ్ వేసినట్టు కూడా కనిపించదు, బట్ మందంగా ఉంటుంది కాబట్టి గ్రిప్ చాలా బాగుంటుంది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా నెక్ ఎంత బాగా వచ్చిందో, సేమ్ అదే విధంగా అండి బ్యాక్ సైడ్ కూడా నేను అదే విధంగా ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తున్నాను అన్నట్టు. బ్యాక్ సైడ్ కూడా సెల్ఫ్ పైపింగే ఇచ్చేసాను ఈ విధంగా చిన్నగా. బ్యాక్ సైడ్ బాగా డౌన్ ఏమి పెట్టలేదు నెక్, చాలానే అలాంటివి మోడల్స్ డిజైన్స్ ఉన్నాయి అన్నట్టు పాపకు, అందుకని పెట్టలేదు. ఈ విధంగా అయితే డిజైన్ చేసేసాను. కొంచెం డిఫరెంట్ క్లాత్ ఉండే, ఈ బ్లాక్ కలర్లో ఇలా కొంచెం లేదు మా పాపకని, ఇక నా కోసం తెచ్చుకున్నా సరే పిల్లల కంటే ఎక్కువ ఏముంది కదా అని చెప్పేసి నాకు నచ్చి ఎప్పుడున్నా సరే బయటికి వెళ్ళినప్పుడు నచ్చేస్తే ఆ ఫ్యాబ్రిక్ తీసుకుంటాను. ఇక నాకు ఆ పాపకు అనేది ఏమీ ఉండదు, ఎవరికి నాకు ఓకే ఆ టైంలో ఎవరికి చేయబుద్ధి అయితే వాళ్ళకు ఆ డిజైన్ చేసి పెట్టేస్తాను అన్నట్టు, స్టిచ్చింగ్ చేసి పెట్టేస్తాను. ఇక మీకు కూడా చూపిద్దాం. ఈ మధ్యలో మా పాప డ్రెస్సులు చాలా తక్కువనే స్టిచ్చింగ్ చేసుడు అవుతుంది. అండ్ ముందు ముందు అండ్ తీజ్కి కూడా మంచి హాఫ్ శారీ అయితే ప్లాన్ చేస్తున్నాను మా పాపకు, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎలాంటి హాఫ్ శారీ కుట్టాలనుకుంటున్నాను అండ్ ఫ్యాబ్రిక్ ఎక్కడ తీసుకుంటాను అండ్ ఎంత ఫ్యాబ్రిక్ తీసుకుంటాను, ఎలాంటి హాఫ్ శారీస్ అంటే ఏ చీరతోనా లేదా ఫ్యాబ్రిక్ తీసుకుంటున్నాను అనేది కూడా నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. శ్రావణ మాసంలో మా తీజ్ ఉంటుందండి, అప్పుడైతే పాప కోసం మంచి హాఫ్ శారీ డిజైన్ చేస్తాను. చాలానే ఉన్నాయి మా పాప హాఫ్ శారీ, కానీ చేద్దామని అనుకుంటున్నాను. అది కూడా చూపిస్తాను నేను ఈ శారీ అయితే పక్కా. చూద్దాం మరి అప్పటి వరకు చేస్తానా లేదా అనేది, కాకపోతే పక్కా అయితే చేద్దామనే ఆలోచన అయితే ఉంది నాకు. ఈ విధంగా చూస్తున్నారు కదా, పఫ్స్ పై వైపున కింది వైపున పఫ్స్ అయితే కంప్లీట్గా పెట్టేసాము. ఆ తర్వాత బార్డర్ని ఇలా మలిచి కుట్టేద్దాం. దీనికి పైపింగ్ ఇట్లా ఏమీ అవసరం లేదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కింది వైపున పై వైపున చిన్నగా కొన్ని 3-4 కుచ్చుస్ పైన పై వైపున 3-4 కుచ్చులు కింది వైపున వచ్చి ఈ విధంగా బెలూన్ హ్యాండ్స్ అనేవి ఇచ్చేస్తే మంచి లుక్ అనేది ఉంటుంది అన్నట్టు. ఇంకా కింది వైపున మనం కుచ్చులు పెడుతున్నాం కాబట్టి ఇలాంటి ఫ్రాక్స్కి అయితే ఈ మోడలే బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నడుము దగ్గర కూడా కరువు తీసేసాను నేను. అండ్ ఏ ఫ్రాక్ అయినా కంపల్సరీ కరువు అనేది తీయాలి. అలా తీయడం వల్ల ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, మిడిల్ నుంచి షోల్డర్స్ అయితే హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తున్నాను. మిడిల్ షోల్డర్ నుంచి ఈ విధంగా హ్యాండ్స్ కూడా జాయింట్ చేసుకోవాలి. ఇంకా మనకు ఫ్యాబ్రిక్ కుచ్చులు పెట్టేంత ఇంకా ఫ్యాబ్రిక్ మిగిలితే హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు ఎలా స్టిచ్చింగ్ హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడే ఆ కుచ్చులు మిగతా మన హ్యాండ్స్కి ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా అక్కడ కుచ్చుల్లాగా పెట్టేస్తే మనకు సరిపోతుంది అన్నట్టు. ఇంకా కట్ చేసి వేస్ట్ చేయడం కంటే అక్కడ కుచ్చుల్లాగానే పెట్టేసేయండి. ఇంకా మిగిలింది కదా, ఎగస్ట్రా అవుతుంది కదా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అన్నట్టు హ్యాండ్స్ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అండ్ ఓవరాల్గా హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేసాను. అండ్ ఫ్యాబ్రిక్ మనం 4 పీసెస్ ఏమి అంటే సారీ 2 పీసెస్ ఏమి చేసుకోవట్లేదండి. రెండు వైపులా కట్, ఒక సైడ్ ఏమో పూర్తిగా ఓపెన్ వస్తుంది, వన్ సైడ్ ఏమో జస్ట్ 4 ఇంచులు. ఇక్కడ చూసారు కదా 4 ఇంచులు మాత్రం కిందికి కట్ చేసి అంటే ఓపెన్ ఇచ్చేసి ఈ విధంగా అయితే ఫినిషింగ్ అనేది చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల వన్ సైడ్ అయితే జస్ట్ మనకు బాడీ ఎంత అయితే వరకు ఉంటుందో అంతవరకే మనకు ఫినిషింగ్ ఇచ్చుడు ఉంటుంది. ఇంకో సైడ్ ఏమో ఫుల్ పై వైపు నుంచి బాడీ అంటే సంక దగ్గర నుంచి లాస్ట్ కింది వరకు ఫినిషింగ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఎప్పుడైనా సరే లూజు టైట్ అయినా కూడా మనం ఈజీగా వేసుకోవచ్చు. అండ్ ఎగస్ట్రా కుట్లు ఏమైనా ఉన్నా తీసేయచ్చు. కాకపోతే చాలామంది వన్ సైడ్ మొత్తం ప్యాక్ చేసేసి వన్ సైడే మాత్రమే ఓపెన్ ఇస్తారు. అలా ఇవ్వడం కంటే ఇలా ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఫిట్టింగ్కి రెండు వైపున మనం స్టిచ్చింగ్ సేమ్ సమానంగా వేస్తాం కాబట్టి ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. అదొక్కటి మెయిన్ అన్నట్టు ఈ ఫ్రాక్ డిజైన్ చేయడంలో చాలామంది ఏం చేస్తారంటే వన్ సైడే ఇచ్చేస్తారు. మళ్ళీ తర్వాత ఎప్పుడైనా ఇప్పుకున్నా కూడా వన్ సైడే ఇప్పగలం, ఇంకో సైడ్ ఇప్పడానికి ఉండదు అన్నట్టు. జస్ట్ అవి ఫినిషింగ్ ఇచ్చేసి ఆ రన్నింగ్ కుట్టు ఇచ్చేస్తారు అక్కడ. అందుకని చెప్పేసి చెప్తున్నాను, ఈ విధంగా అనేది ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇంకో సైడ్ కూడా సేమ్. నేను ఇక్కడ కుచ్చులండి జస్ట్ హాఫ్ హాఫ్ ఇంచుతో వేసాను, పెద్దగా ఏమీ వేయలేదు. ఎందుకంటే మనకు మంచి గేర కనిపించాలి, కాటన్ ఫ్యాబ్రిక్ కదా, పెద్ద పెద్దగా వేస్తే అట్లా నిలబడిపోతుంది. చిన్నగా వేద్దాం మంచిగా ఉంటుంది అని చెప్పేసి చిన్న చిన్నగా వేసాను. ఇంకా మీకు కావాలి అనుకుంటే జస్ట్ పావు ఇంచుతో కూడా ఇచ్చుకోవచ్చు, అది మన చాయిస్. బట్ నేను జస్ట్ హాఫ్ హాఫ్ ఇంచుతో ఇలా కుచ్చులు అనేది యాడ్ చేశాను. ఆ తర్వాత అండి కింది వైపున మళ్ళీ మనం కుచ్చుల కోసం ఫ్యాబ్రిక్ రెడీ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా రెండింటిని జాయింట్ చేసేసి వన్ సైడ్ ముందే ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను అన్నట్టు. వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని డైరెక్ట్ మనము ఆల్రెడీ మనం పై వైపున బార్డర్ పెట్టుకున్నాము, బాడీకి అటాచ్ కూడా చేసేసినాం కాబట్టి దానికి అటాచ్ చేసుకోవడమే అన్నట్టు. ఇక్కడ కింది వైపున మీ చాయిస్, పీకో కూడా చేయించవచ్చు, బట్ కాటన్ ఫ్యాబ్రికే కదా, పీకో అంతగా అవసరం ఏమీ లేదు. అవసరం ఉంది అనుకుంటే పీకో యాడ్ చేసుకోండి. నేనైతే పీకో ఏమి చేయించక డైరెక్ట్ నేను స్టిచ్చింగ్ వేసేసాను. ఆ తర్వాత ఆ ఫ్యాబ్రిక్కి అండ్ కుచ్చులు వేసేస్తున్నాను కింది వైపున చిన్న చిన్నగా కొంచెం ఇంచు ఇంచు తేడాతో కుచ్చులు అనేది పూర్తిగా వేసేస్తున్నాను అన్నట్టు. మరీ దగ్గర దగ్గర మరీ ఎక్కువ అంటే జస్ట్ పావు ఇంచుతోనే వేస్తున్నాను, అలా అయితేనే సరిపోతుంది. మరి లేకుంటే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఒకటికి రెండు సార్లు ఇప్పేయడం అలా కుట్టడం అలా అవుతుంది అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను.
ఈ విధంగా అయితే కుచ్చులు అనేది యాడ్ చేసేసాను. ఎంత ఈజీగా ఫ్రాక్ అనేది డిజైన్ చేసుకోవచ్చు ఈ ఫ్రాక్ తెలుసండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత సింపుల్గా చెప్తున్నాను, మళ్ళీ అర్థం కాలే అక్క వీడియో ఫాస్ట్ అక్క. ఇంత సింపుల్గా ఉంటుంది, మీరు కొంచెం చూడండి, కొంచెం అబ్జర్వ్ చేసి చూడండి. వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే ఏం అర్థం అవుతుంది చెప్పండి. నేర్చుకోవాలని మీకు ఉంటే మాత్రం తప్పకుండా వీడియో ఏ మాత్రం స్కిప్ చేయకండి. నేను కూడా ఏమైనా నేర్చుకోవాలంటే వీడియో అసలు స్కిప్ చేయను. అలా చేస్తే మనకేం అర్థమవుతుంది, ఓ పాయింట్స్ మిస్ అయినా మళ్ళీ మనం స్టార్టింగ్ నుంచి చూడాల్సిందే కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలా హ్యాండ్స్ దగ్గర నుంచి ఫినిషింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఆ తర్వాత ఇక్కడ మీరు నడుము దగ్గర కావాలంటే డోరీ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే డోరీ ఏమీ యాడ్ చేయక ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను. సంక దగ్గర రెండు వైపులా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి, రెండు వైపులా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. నడుము దగ్గర కూడా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఫినిషింగ్ ఇచ్చేసి ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కూడా నీట్గా కట్ చేసేస్తున్నాను. ఫినిషింగ్ కుట్టు ఇచ్చేసినాక అలా ఎగస్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నది కట్ చేసేస్తున్నాను. సేమ్ అదే విధంగా రెండో వైపులా అంటే ఇంకో సైడ్ కూడా అటాచ్ చేసేస్తా, అంటే ఫినిషింగ్ అనేది చేస్తున్నాను. చూడండి, మనం ఆల్రెడీ ఫినిషింగ్ చూసుకొని చేసుకున్నాం కాబట్టి ఇదే ఫినిషింగ్ చూసి ఇంకో సైడ్ కూడా సేమ్ అదే విధంగా హ్యాండ్స్ లూజు, అదే విధంగా నడుము లూజు చూసేసుకొని ఈ విధంగా అయితే ఫినిషింగ్ చేసేస్తున్నాను. ఈ సైడ్ వచ్చేసి అండ్ మనకు కింది వరకు ఓపెన్ ఉంది చెప్పాను కదా ఇంతకుముందు. అటు సైడ్ వచ్చేసి వన్ సైడ్ వచ్చేసి నేను జస్ట్ 4 ఇంచెస్ మాత్రమే కింది స్కర్ట్కి కట్ ఇచ్చేసి ఫినిషింగ్ అనేది ఇచ్చేసాను. వన్ సైడ్ మాత్రం కింది వరకు ఈ విధంగా ఫినిషింగ్ అనేది ఇచ్చేసాము. ఇక్కడ మలిచి కుట్టాల్సిన అవసరం ఏమీ లేదు, కాటన్ ఫ్యాబ్రిక్ కదా, పోగులేమీ బయటికి రావు అన్నట్టు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. నేనైతే ఫ్రాక్స్కి అయితే ఇటు ఒక 3 స్టిచ్చింగ్, అటు సైడ్ ఒక 3 స్టిచ్చింగ్ అయితే వేస్తాను. బ్లౌజ్కి అయితే 4 ఇస్తాను, కానీ ఫ్రాక్ అయితే ఈ విధంగా వేస్తాను. అండ్ ఓవరాల్గా ఫ్రాక్ అయితే డిజైన్ అయిపోయింది. ఇప్పుడు చూసేసేయండి మరి.
ఓవరాల్గా ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిందండి. ఒకసారి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ చూడండి, ఈ విధంగా డిజైన్ చేశాను అన్నట్టు. కింది వైపున కుచ్చులు అనేది యాడ్ చేశాను. దీనికైతే కొంచెం ఇంకా యూనిక్గా కనిపించాలని చెప్పేసి. యాక్చువల్లీ ఈ మోడల్ లేదు మా పాపకు, అందుకని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బెలూన్ హ్యాండ్స్ ఇచ్చేసానండి. కొంచెం లాంగ్ బెలూన్ హ్యాండ్స్ అయితే బాగుంటుంది పిల్లలకు. కాటన్ కదా, ఇంకా మరీ ఎంత ఉబ్బు ఉబ్బు ఉండదు, అందుకని చెప్పేసి కొంచెం బెలూన్ హ్యాండ్స్ ఇచ్చేసాను. అండ్ ఫ్రంట్ వైపున రౌండ్ నెక్ ఇచ్చేసి చిన్నగా ఇక్కడ కొంచెం డ్రాప్ లాగా ఇచ్చాను అన్నట్టు. ఇది బ్లౌజ్ అంటే ఫ్రాక్ మొత్తం ఓవరాల్గా. And black and pink combination బాగుంది కదా. యాక్చువల్లీ నేను డిజైన్ చేసుకుందాం అనుకున్నాను, ఓకేలే మా పాపని వేసుకొని చూద్దాం అని చెప్పేసి తన కోసం డిజైన్ చేశాను అన్నట్టు ఇది. అండ్ బ్యాక్ సైడ్ ఏమో చిన్నగా ఇట్లా చిన్నగా నెక్ ఇచ్చాను, బోట్ నెక్. మరి హెవీగా డ్రాప్ కిందికి ఏమీ వేయలేదు ఈ విధంగా. అండ్ ఓవరాల్గా నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు, నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you అండి, thank you so much, thank you for watching. Bye.